హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి న్యూ ఎనర్జీ అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఆల్రెడీ మొదలు పెట్టుకున్నాం. ఈరోజు రెండవ రోజు. ఈ బుక్లో ఉన్న జ్ఞానం అంతా కూడా కథ కాదు మాస్టర్స్, కథ కాదు, స్టోరీ కాదు. ఇదంతా మనందరి గతం, మనం మర్చిపోయినటువంటి మన కథ ఇదంతా. మనం ఎన్నో జన్మలు తీసుకుంటూ మన ప్రస్థానంలో ఇదంతా మనం మర్చిపోయాం కాబట్టి తిరిగి మనకి గుర్తు చేయవలసిన సమయం వచ్చింది. కాబట్టి కొంతమంది అసెండెడ్ మాస్టర్స్, దివ్యాధిరోహణ చెందినటువంటి దేవతలు ఈ జ్ఞానాన్ని తిరిగి మనకు అందిస్తున్నారు న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా. ఈ న్యూ ఏజ్ విజ్డమ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే భౌతిక దేహాల్లో ఉన్నటువంటి మాస్టర్స్ అవేకనై ఉన్నారో వాళ్ళ ద్వారా ఛానలింగ్ మెసేజెస్ ద్వారా కావచ్చు, వాకనింగ్ ద్వారా కావచ్చు, మనకి ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారు మాస్టర్స్. ఈ జ్ఞానం కూడా Tobias అనేటువంటి పురాతనమైన ఆత్మ, అంటే జీసస్ కంటే ముందు చివరి జన్మ తీసుకున్నటువంటి ఆత్మ. ఈ Tobias ప్రజెంట్ ఉన్నటువంటి జాఫ్రీ హౌ అనే మాస్టర్ ద్వారా ఛానలింగ్ అయ్యి ఈ జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. అయితే ఇది ఇంగ్లీష్లో వచ్చింది కాబట్టి తెలుగులోకి D. రేవతి గారు మనకి ట్రాన్స్లేట్ చేశారు పత్రి సారు ఆదేశాల మేరకు. మేడం కూడా గూడూరుకు చెందినటువంటి రేవతి గారు చాలా గ్రేట్ మాస్టర్. అందుకే పత్రి సారు ప్రత్యేకంగా మేడంనే ట్రాన్స్లేట్ చేయమన్నారు. అయితే మొదటి రోజు మనం మేడం యొక్క ఎక్స్పీరియన్సెస్ కొన్ని విన్నాము. తాను ఎంత భక్తురాలైనా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు తపాలు చేసినా కూడా అన్నీ కూడా పరిమితులకు లోబడి ఉన్నాను నేను, వాటిలో పూర్తిగా కూరుకుపోయి ఉన్నాను. అవి గుర్తు చేసేదానికే నాకు ఈ జ్ఞానం అంతా నా దగ్గరకు వచ్చింది. రామ్తా మాస్టర్ కానీ, లోబ్సాంగ్ రాంపా మాస్టర్ కానీ, Tobias కానీ, క్రేయన్ మాస్టర్, వీళ్ళందరి ద్వారా తను తన పరిమితులను దాటి అపరిమితమైన జ్ఞానాన్ని అందుకోవడం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, అంటే నాకు అర్థమైన విషయం ఏమిటంటే, పూజలు ప్రార్థనలు చేసుకోవచ్చు మాస్టర్స్, తప్పులేదు, కానీ అవన్నీ పరిమితులకు లోబడి ఉన్నవి. అంటే మనం స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ నుంచే మొదలు పెడతాం. అలాగే పూజలు, జపాలు, తపాలు అనేవి కూడా ఆ స్టేజ్వే. కానీ మనము డిగ్రీలు, పీజీలు స్టేజ్కి వచ్చేసినప్పుడు ఇవన్నీ కూడా మనకి అవసరం లేదు. ఆల్రెడీ నేర్చేసుకునే వచ్చాం ఎన్నో జన్మల్లో. ఇప్పుడు మనం చేయవలసింది ధ్యానం, కేవలం మన అంతరంగ ప్రయాణం, మన గురించి మనం తెలుసుకోవటం. ఎప్పుడు మనము ఇతరుల మీద ఆధారపడుతూ వాళ్ళకి మొక్కుతూ వీళ్ళకి మొక్కుతూ వాళ్ళ నుంచి మనం ఏదో ఆశిస్తూ ఉన్నామంటే మనం ఇంకా చిన్నపిల్లలమని అర్థం.
ఇప్పుడు మనం ఎదిగాము, ఒక స్టేజ్కి వచ్చేసాము, ఒకరికి చెప్పే స్థాయికి వచ్చామంటే ఇప్పుడు మనకు అవన్నీ అవసరం లేదు. దానివల్ల మన ఎనర్జీ లాస్ అయిపోతుంది. మనం ఏదైతే కష్టపడి కూడబెట్టుకునేదానికి ఇక్కడికి వచ్చామో ఈ భూమి మీదకి, ఆ ఎనర్జీ కోసమే అటు సురాత్మలు కానీ అసురాత్మలు కానీ రెండు వెయిట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి దేహాలు లేవు కాబట్టి దేహంలో ఉన్న మన ద్వారా ఆ యొక్క ఎనర్జీని వాళ్ళు ఏదో ఒక రూపంలో అందుకుని వాళ్ళు ఎదగడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇది మనం గ్రహించుకోవాలి. అందుకే నో నెగిటివ్, నో పూజలు, నో ప్రార్థనలు అని చెప్తారు పత్రిసారు. ఎవరిని మొక్కకండి, ఎవరిని అర్థించకండి, మీ కాళ్ళకు మీరే మొక్కుకోండి, మిమ్మల్ని మీరే నమ్ముకోండి. ఎందుకంటే మీ ఎనర్జీ అనేది మీకు చాలా అవసరం. మీరు ఎదగాలి, మీ లోకాలకు వెళ్ళాలి. అవన్నీ కూడా హయ్యర్ డైమెన్షన్స్లో ఉన్నాయి. అక్కడికి మీరు వెళ్ళాలంటే మీకు ఎంతో ఎనర్జీ అవసరం. అందుకే ఇన్ని జన్మలు తీసుకుంటే ఇన్ని బాధలు పడుతూ వస్తున్నారు. కానీ మీరు మళ్ళీ తిరిగి ఇతరులకు ఇచ్చేస్తున్నారు. అవి మన ఆలోచనల ద్వారా కావచ్చు, మన పరిమితమైన భావాల ద్వారా కావచ్చు, మనం చేసేటువంటి ఈ పూజలు, ప్రార్థనలు, ఈ జపాల తపాల ద్వారా మన ఎనర్జీ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకే మనం ఒక రాయినైనా చెట్టునైనా పెట్టుకొని మనం డైలీ దానికి మొక్కుతూ ఉంటే మన ఎనర్జీ మొత్తం అది రిసీవ్ చేసేసుకొని అది భగవంతుడు అయిపోతుంది, మనము భక్తులం అయిపోతున్నాం. తిరిగి మళ్ళీ మన స్థితి మనకు తెలుసుకోలేక వాళ్ళ మీదే మనం ఆధారపడుతున్నాం. అయితే ఇప్పుడు మనకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ సమయంలో మనము మన ఎనర్జీని మనం సేవ్ చేసుకోవాలి మాస్టర్స్. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన పరుగులు ఇవన్నీ కూడా ఆపేసి మనం ఎంత ధ్యానం చేసుకుంటే అంత జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటాం. తద్వారా మనం ఎంతో ఎనర్జీని మనం పోగు చేసుకుంటాం. తిరిగి మనం మన లోకాలకి వెళ్ళేందుకు మనము అర్హత సాధించుకొని అసెండ్ అవుతాం. ఇతరులకు మార్గదర్శకులుగా, గురువులుగా మారుతాం. కాబట్టి మనము తక్షణమే మనం చేయవలసిన పని ధ్యానం మాత్రమే మాస్టర్స్. ధ్యానం మాత్రమే మనల్ని దివ్యాధిరోహణ చెందటానికి మనకి మార్గం వేస్తుంది. ఈ జ్ఞానము ఆ ధ్యానానికి సహాయకంగా ఉంటుంది. ఇదే మనకి రేవతి గారు కూడా చెప్తున్నారు. తన చిన్న వయసు నుంచే చేసినటువంటివన్నీ వాటి వల్ల తను పరిమితుల్లో ఉండిపోయింది. ఎప్పుడైతే ఈ జ్ఞానం అందుకుందో అప్పుడే తను అపరిమితంగా తన యొక్క ఆత్మశక్తిని తెలుసుకొని ఇప్పుడు మేడం అద్భుతమైన స్థితిలో ఉన్నారు. ఈరోజు మనం రెండవ రోజు నాంది గురించి తెలుసుకుందాం మాస్టర్స్. 2003 జనవరి మొదటి వారంలో తిరుపతిలో జరిగిన కార్యకర్తల సమావేశానికి పత్రిగారు నన్ను పిలిపించారు. అక్కడ నాకు ఒక బాధ్యత అప్పగించబడింది. పైలోకాల వాళ్ళు మానవులందరి ఆరాలను పరిశీలించి స్టాటిస్టిక్స్ లెక్కలు తీసుకుంటున్నారట. దానికి సంబంధించిన వివరాలన్నీ crimson circle అనే వెబ్సైట్లో ఉన్నాయి. దానిని జూన్ నాటికి ఒక రిపోర్టులాగా అందివ్వాలి అన్నారు. అనువాదం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట నిజమే. నాకు తెలిసిన దానిని ఇతరులతో పంచుకోవడం నాకు అలవాటే. కానీ ఇలా ఒక బాధ్యతగా ఆయన అప్పచెప్పేసరికి అమ్మ బాబోయ్ అనుకున్నాను. ఇంటికి తిరిగి వచ్చాను. అంతవరకు నా కంప్యూటర్కి ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకుందామా వద్దా అన్న మీమాంసలో ఉన్నాను. ఇక ఇప్పుడా మీమాంసకు తావే లేదు. తీసుకు తీరాలి. తీసుకున్నాను. ఆ వెబ్సైట్లోకి వెళ్ళాను. నిజం చెప్పొద్దు, నాకు కంప్యూటర్ గురించి తెలిసింది చాలా కొంచెం. నా మిడిమిడి జ్ఞానంతో ఆ వెబ్ పేజీల్లోకి వెళ్ళడం కష్టమైంది. ఇటు వినడానికి కానీ అటు చదవడానికి కానీ కుదరక నానా పాట్లు పడ్డాను. ఫిబ్రవరి నెలాఖరు వచ్చేసింది. ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. దాంతో ఒకరోజు విపరీతమైన కోపం వచ్చేసింది నాకు. నేరుగా టోబయస్తోనే తగువ పెట్టుకున్నాను. ఏమనుకుంటున్నావు? నువ్వు చెబుతున్న దానిని నలుగురికి అందివ్వాలని నేను తాపత్రయపడుతుంటే నీకు చీమ కుట్టినట్లయినా లేదా? నేను ఇప్పుడే ఇంటర్నెట్ సెంటర్కు వెళుతున్నాను. వచ్చి నాకు అక్కడ ఆ వెబ్ పేజీలు ఎలా ఓపెన్ చేయాలో చూపించు, పద అంటూ వెబ్సైట్కి వెళ్ళాను. వెబ్సైట్ సెంటర్కి వెళ్ళిన మరో నిమిషం నాకే తెలియకుండా కరెక్ట్ పాయింట్ని క్లిక్ చేయటం, వెబ్ పేజీలు నా కళ్ళ ముందే ఓపెన్ కావడం చూసి బిత్తరపోయాను. టోబయాస్కు thanks చెప్పి ఇంటికి పరిగెత్తుకొచ్చాను. చాలా ఆనందంలో తేలిపోతూ గబా గబా ప్రింటౌట్లు తీసుకుని చదవడం మొదలుపెట్టాను. అందులో Tobias చెప్పే కొన్ని విషయాలు ముక్కలుగా ఉన్నాయి, సింబాలిక్గా కూడా ఉన్నాయి. వాటి పట్ల ఒక సమగ్రమైన అవగాహన ఏర్పడాలంటే ఇంకా కొన్ని వివరాలు అవసరం. అప్పుడే లింకులు సరిపోతాయి, విషయం మరింత బాగా అర్థమవుతుంది. మరైతే ఆ లింకుల్ని పట్టడం ఎలా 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 మళ్ళీ తపన. జూన్ దగ్గర పడుతోంది. అసమగ్రంగా నాకే సరిగ్గా అంతుపట్టని విధంగా ఉన్న ఈ మెటీరియల్ని నేనెలా బయటకు తెచ్చేది?
ఇదిలా ఉండగా నెల్లూరు పిరమిడ్ మాస్టర్ ఆనందరావు గారింటికి వెళ్ళినప్పుడు మాటల సందర్భంలో ఆయన వాకిన్ల గురించిన వెబ్సైట్లు చూడండి అన్నారు. ఇంటికి వచ్చాక ఆ వెతుకులాట మొదలు పెట్టాను. అక్కడ అనుకోకుండా మరో వెబ్సైట్ తగిలింది. నేను వెతుకుతున్న లింకులు దానిలో దొరికాయి. మరికొన్ని వెబ్సైట్లు కూడా దొరికాయి. మనలో సిన్సియర్ ఆలోచన, తపన ఉండాలే కానీ మార్గం వాళ్లే చూపుతారు. దారి అదే ఏర్పడుతుంది. మొదట్లో కొంతకాలం ఈ విషయాన్ని ఎలా తేవాలో అర్థం కాలేదు. Tobias మెటీరియల్ సిరీస్గా ఉంటుంది. ఆగస్టు మొదలుకొని మరుసటి ఏడాది జూలై వరకు ఒక సిరీస్ చొప్పున ఉంటుంది. ఇలా 1999 ఆగస్టు నుంచి వరుసగా సిరీస్ ఉన్నాయి. ఒక్కో సిరీస్లో నెలకు పాఠం చొప్పున 12 పాఠాలుంటాయి. ఏ పాఠానికా పాఠంగా అనువదించాలా లేక అన్ని పాఠాలను కలిపేసి మొత్తం సారాన్ని తీసుకురావాలా అని కొన్ని నెలలు తర్జన భర్జన పడ్డాను. ఒకటికి 4 సార్లు ఆ సిరీస్లను చదువుతున్నాను కాబట్టి నాలో వాటి అవగాహన పెరగసాగింది. ఎలా వ్రాసినా దానిలోని ఎనర్జీ చదువర్లకు అందేలా చూడమని అశోక్ అనే నెల్లూరు ధ్యాని అన్న మాటలు నా చెవులలో మారుమ్రోగుతున్నాయి. 2004వ సంవత్సరం సగానికి పైబడుతోంది. ఇక జాప్యం చేసి లాభం లేదు. నీళ్లల్లోకి దూకితే కానీ ఈత రాదు. దాంతో మొదలు పెట్టేశాను. మొదటి దానిని ధ్యానాంధ్రప్రదేశ్ పత్రికకు పంపాను. క్రమేణా ఎలా విషయాన్ని తీసుకురావాలో దానంతటా అదే మలుచుకుంటూ రాసాగింది. ఈ జ్ఞానాన్ని అందిస్తుంది కేవలం Tobias మాత్రమే కాదు, ఎన్నో చోట్ల ఛానలింగ్లో ఎంతోమంది అవతల వైపు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరి రీతిలో వాళ్ళు సమాచారాన్ని అందిస్తున్నారు. ఆ సమాచారాన్నంతా క్రోడీకరిస్తే మనకు పూర్తిగా విషయాలు, పరిస్థితులు బోధపడతాయి. నిజమైన సమాచారం ఎవరు అందించినా ఒకేలా ఉంటుంది. కాకపోతే వాళ్ళు చెప్పే విధానంలో మార్పు ఉంటుంది. ఇందులోని విషయం పై పైన చదివి చెప్పేస్తే అయిపోయేది కాదు, ఆచరిస్తే తప్ప సరిగా బోధపడని విషయాలివి. కలం పట్టుకున్నది నా చెయ్యే అయినా ఆ కలం నుంచి ప్రవహిస్తున్న జ్ఞానం కొందరు అందించిన సహకారం వల్ల ఏర్పడింది. మా అక్కలిద్దరితో ప్రతి వారం మా ఇంట్లో జరిగే న్యూ ఎనర్జీ క్లాసులు అంటే సత్సంగంకి వచ్చే వాళ్ళతో చేస్తూ వచ్చిన చర్చల వల్ల ఎన్నో లోతులు బోధపడ్డాయి. వాళ్ళ అనుమానాల నుంచి, వాళ్ళ అనుభవాల నుంచి ఎన్నో అర్థమయ్యాయి. అర్థమయ్యే కొద్దీ దానిలో మరింతగా మనసు రమిస్తోంది. ఆ అనుభవాలను కూడా మీ ముందు ఉంచుతున్నాను. వాటితో పాటు అనుభవాలను పొందిన వారి నుంచి నేరుగా వినిన విశేషాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఒక చక్కని మార్గాన మనల్ని Tobias నడుపుతున్నాడు. Tobias మొదట్లో చెప్పేదానికి తర్వాత చెప్పేదానికి తేడా కనబడవచ్చు. దాని అర్థం అతను తప్పు చెప్తున్నాడని కాదు. కొన్ని కోణాలలో మనల్ని అంచెల వారీగా నడిపించడం కోసం అలా చెప్పడం జరుగుతుంది. మనం అ ఈ నేర్చుకునే దశలో ఉన్నప్పుడు కొన్ని పనులు చేయమని చెప్తారు. వాటిని ఆ దశలో మనం పాటిస్తే మనకే ప్రయోజనం. అప్పుడు వాటి గురించి అర్థమవుతుంది. తర్వాతి దశలో వాటిల్లో కొన్ని పనులు చేయవద్దని, మరి కొన్ని కొత్త వాటిని పాటించమని చెప్తాడు. ఈ క్లాసుకు ఇది కరెక్ట్ అనే కదా చెబుతాం. మొదటి క్లాసులో లేదు అని చెప్పిన దానినే మరో క్లాసులో 10వ క్లాసులో ఉన్నది కానీ పట్టించుకోకు అంటారు. అనుక్షణం మన ఎనర్జీని బేరీజు వేసుకుంటూ మనల్ని నడపాలి కదా. అతను చెప్పింది చెప్పినట్లుగా మనం ఆదరిస్తూ పోతే వాటి ఫలితం ఎంత అమోఘంగా ఉంటుందో చూస్తే మనకే చెప్పలేని ఆనందం కలుగుతుంది. మొదటి మెట్టు ఎక్కిస్తే రెండవ మెట్టు ఎక్కడానికి ఆలోచన వస్తుంది. మూడవ దానికి ప్రయత్నం, ఆపై దానికి ఎక్కేయగలగడం, ఇంకా ఎదుగుతాం. ఈ ప్రయత్నమే Tobias చేస్తుంది. అంచెల వారీగా మనకు విషయాలు బోధపడేలా చేస్తూ మనకు సహాయం చేస్తున్నాడు. మనతో పాటు కాసేపు గడపగలగడం తమకెంతో గౌరవప్రదం అంటారు Tobias. వాళ్ళు మనము కలిసినప్పుడు న్యూ ఎనర్జీ డైమెన్షన్ అంటే పరిధి ఏర్పడుతుంది. అది భూమికి చెందిన ఎనర్జీ శక్తి కాదు, అవతలి వైపుకు చెందిన ఎనర్జీ కూడా కాదు. అది దైవత్వం ఉన్న కొత్త డైమెన్షన్. మనం మనసు విప్పినప్పుడు, భౌతికంగా లేని వారిని మనం ఆహ్వానించినప్పుడు అది ఏర్పడుతుంది. ఇప్పుడిక్కడ ఏర్పడుతున్నది అదే. ఈ పుస్తకంలో మనకు కొన్ని ఆంగ్ల పదాలు కనబడుతూ ఉంటాయి. సైన్స్కు సంబంధించిన పదాలు కూడా కనబడుతుంటాయి. వాటిని మనం అర్థం చేసుకుంటే చెప్పుకుంటున్న విషయాలు మనకు బాగా బోధపడతాయి. ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ లాంటి పదాలు కనబడతాయి. వాటిని గురించి కొద్దిగా చెప్పుకుందాం ఇక్కడ. ఎనర్జీ అంటే శక్తి. ఇది ప్రకంపన రూపంలో ఉంటుంది. ప్రకంపన అంటే అలవాటుగా అలలుగా కదిలే శక్తి అన్నమాట. ఎత్తు పల్లం, ఎత్తు పల్లంగా అలలాగా కదులుతుంటుంది శక్తి. ఇది శక్తికున్న సహజ లక్షణం. ఎనర్జీ ప్రకంపనలుగా కదులుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఎత్తు పల్లాలు మన మామూలు కంటికి కనపడవు.
ఒక గీతను నడి మధ్యన అడ్డంగా గీసి దానికి పైకి కిందకి వెళ్ళేటట్లు అలను గీస్తే, అలా గీసిన గీత అడ్డగీత నుంచి పైకి వెళ్ళి దిగి క్రిందకి వచ్చి తిరిగి పైకి లేచి మధ్యలో అడ్డగీతను చేరుకున్నప్పుడు అలాంటి ఒక ఎత్తు ఒక పల్లము కలిసి అలా అంటాము. ఒక క్షణానికి ఆ ఎనర్జీ నుంచి ఎన్ని అలలు వస్తాయో ఆ అలల సంఖ్యను ఫ్రీక్వెన్సీ అంటారు. ఫ్రీక్వెన్సీని అల సంఖ్య అని కూడా అనుకోవచ్చు. ఉన్నత ఫ్రీక్వెన్సీ అంటే క్షణకాలంలో ఎక్కువ సంఖ్యలో వచ్చే ప్రకంపనలుండే స్థాయి అన్నమాట. అంటే అల సంఖ్య పెద్దదిగా ఉంటుంది. దిగువ ఫ్రీక్వెన్సీ అంటే తక్కువ సంఖ్యలో అలలు వచ్చే ప్రకంపన స్థాయి, అల సంఖ్య తక్కువగా ఉంటుందన్నమాట. ఒకే ప్రదేశంలో ఒకటి కన్నా ఎక్కువ ప్రకంపన స్థాయిలు ఉండవచ్చు. మనకు మన భౌతిక శరీరంలోనే, అంటే మన భౌతిక శరీరం ఉన్న చోటనే మన ఆస్ట్రల్ అంటే సూక్ష్మ శరీరం ఉన్నది కదా. రెండు ఒకే చోట ఉన్న ఒకదాని వల్ల మరొక దానికి ఎలాంటి ఆటంకము లేదు కదా. మనం మన ఫ్రీక్వెన్సీని అంటే అల సంఖ్యను మార్చుకున్నట్లయితే చాలు, భౌతికమైన కళ్లకు అంటే భౌతికమైన అల సంఖ్యలో కనపడనివి చూడగలుగుతాము. ఒకానొక ప్రకంపనను మనం భౌతికమైన కళ్ళతో రూపంగా చూడగలుగుతాము. ఒకానొక ప్రకంపనను మనం భౌతికమైన చెవులతో శబ్దంగా వినగలుగుతాము. కనుక మనం చూసేది వినేది అన్ని ప్రకంపనలే, అన్ని నిర్దిష్టమైన అల సంఖ్యలే. ఆధ్యాత్మిక సాధన బాగా చేసినప్పుడు వేరే అల సంఖ్యలో ఉన్న ఒక ప్రకంపనను మన భౌతికమైన చెవులతో కాక వేరే విధంగా అంటే భౌతికాతీతంగా శబ్ద రూపంలో వినగలుగుతాము. టెలిపతి ఇలాంటిదే కదా. అలాగే మరో ఫ్రీక్వెన్సీలో ఉన్న అల సంఖ్యను భౌతికమైన కళ్ళతో కాక వేరే విధంగా చూడగలుగుతాము. దీనినే దివ్య దృష్టితో చూడటము అని, మూడవ కంటితో చూడటమని అంటారు. ఇలా చూడగలిగిన వాళ్ళల్లో ఏదో శక్తి ఉన్నదని మనం అనుకుంటాము. ఈ పుస్తకాన్ని ఒక నవల చదివినట్టు చదివేస్తే సరిపోదు. చదివే కొద్దీ లోతులు అర్థమవుతాయి, అవగాహన పెరుగుతుంది, మరింత బాగా అర్థమవుతుంది. Tobias వాళ్ళ చిటికెన వేలు పట్టుకొని నిశ్చింతగా ముందుకు సాగుతాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఇక అసలు విషయంలోకి వద్దాం. టోబయాస్ను పరిచయం చేసుకుందాం. ధన్యవాదాలు.